ఓం మణి పద్మేహం. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ఆ మధ్య ఒక వీడియో చూశాను. వెంకట చాగంటి అనేటువంటి ఒక ఛానల్లో ఒక వింత వీడియో చూశాను. నాకెందుకు అది కొంచెం వింతగానే అనిపించింది, అందుకే దాన్ని వింత అంటున్నాను. ఆ యొక్క ఛానల్ యొక్క ఒక తెలంగాణ నుంచి ఒక పర్సన్ ఒక వీడియో పంపించాడు. దాని యొక్క సారాంశం ఏంటంటే, ఆ వీడియోలో అతను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, వాళ్ళ ఊరిలో ఉన్నటువంటి ఏదైతే తల్లులు ఎవరైతే ఉన్నారో గర్భవతులు, ఆ తల్లి మగపిల్లలకే జన్మనిస్తుందంట, ఆడపిల్లలకి జన్మని ఇవ్వట్లేదంట. ఓన్లీ మగపిల్లల్నే అక్కడ ప్రసవిస్తున్నారు తల్లులు. దీనికి కారణం ఏంటంటే, ఆయుర్వేదంలో ఏదో మెడిసిన్ ఉందంట. ఆ మెడిసిన్ కానీ తల్లులకి ఇస్తే, త్రీ మంత్స్ లోపు కానీ ఆ మెడిసిన్ కానీ తల్లులకి ఇస్తే ఆ తల్లులు ఆడపిల్లను కాస్త మగపిల్లలుగా మారిపోయి మగపిల్లలే ఇక్కడ ప్రసవిస్తున్నారు, మగపిల్లలే పుడుతున్నారు, అంతా మగపిల్లలే ఉన్నారు అన్నటువంటిది ఆ వీడియో అతను అడిగినటువంటి ప్రశ్న, ఆ వీడియోలో ఉన్నటువంటి సారాంశం. అతను ఏం చేశాడంటే, వెంకట చాగంటి అనే అతనికి ఛానల్కి పంపించి ఈ ప్రశ్న అడుగుతూ, ఆయుర్వేదంలో ఇలాంటి మెడిసిన్ ఉందా, అదేవిధంగా ఈ యొక్క వేదాలలో ఏదైతే ఇలా ఆడ శిశువును కాస్త మగ శిశువుగా మార్చేటటువంటి టెక్నాలజీ కానీ, అదేవిధంగా మెడిసిన్ కానీ ఏమన్నా శ్లోకాలు ఉన్నాయా అనేసి అతను ప్రశ్న అడిగాడు. ఎవరిని? వెంకట చాగంటిని అడిగిన వెంటనే ఈ వెంకట చాగంటి గారు ఏం చేశారంటే, ఇలా చిటికేసి ఎస్ ఉన్నాయి, వేదాల్లో శ్లోకాలు ఉన్నాయి, అదేవిధంగా ఈ యొక్క ఆయుర్వేదంలో కూడా ఆడ శిశువును కాస్త మగ శిశువుగా మార్చేటటువంటి ప్రక్రియ అనేది ఉంది, మెడిసిన్ ఉంది అనేసి అతను చాలా ఘంటాపదంగా చెప్పాడు. సరే, ఇదేదో బాగుంది, అసలు దీంట్లో ఏం శ్లోకాలు ఉన్నాయి, లేకపోతే ఎలా మారుస్తారు ఒకసారి చూద్దాము అనేసి నేను ఆ వీడియో మొత్తం చూశాను. చూస్తే అతను కొన్ని ఉదాహరణలు చెప్పాడు. ఏ విధంగా ఏదైతే ఈ రామాయణంలో దశరథుడికి పిల్లలు ఎలా పుడతారు, ఆయన ముగ్గురు భార్యలకి పిల్లలు ఎలా పుడతారు అన్న దాని గురించి ఆయన ఉదాహరిస్తూ ఉదాహరణగా చెప్తూ, యాగం చేయటం వల్ల, పుత్రకామిష్టి యాగం చేయటం వల్ల పిల్లలు అనేది పుడతారు. దానికి ఎవరి దగ్గర పంపించారు? శృంగుడు అనే ఒక ఋషి ఉంటాడు. ఆ ఋషి దగ్గరికి ఈయన యొక్క ముగ్గురు పిల్లల్ని పంపిస్తే వాళ్ళు గర్భవతులయ్యి పిల్లలకి జన్మనిస్తారు, నలుగురు పిల్లలకి జన్మనిస్తారు. అది అందరికి తెలిసిన కథ అది. సో దాన్ని చెప్తూ ఈయన ఈ విధంగా యజ్ఞాలు యాగాలు, అదేవిధంగా పాయసం తాగితే పిల్లలు పుడతారు, యజ్ఞం చేయటం వల్ల, పుత్ర కామిష్టి యాగం చేయటం వల్ల, ఇంకా ఈ ఐవీఎఫ్ అనేది ఇప్పుడు ఉంది టెక్నాలజీ. ఈ ఐవీఎఫ్ అనేది ఎప్పుడో మా వేద వేదాల్లో ఉంది. ఈ కుండల్లో ఏదైతే ఈ స్పర్మ్ తీసుకొని, జంటి యొక్క స్పర్మ్ తీసుకొని దాంట్లో పెట్టి నెయ్యి ఇంకేదో సంథింగ్ కొన్ని ఈ పెట్టిన దానివల్ల పిల్లలు పుడతారు. ఈ ఐవీఎఫ్ అనే టెక్నాలజీ మాకు ఎప్పుడో ఉంది అనేటువంటి ఈ సమాధానాలు ఇస్తూ అతను అతనికి సమాధానంగా వీడియో చేయటం జరిగింది. నేను వెంకట చాగంటి గారిని అడిగేది ఏంటంటే, యజ్ఞం యాగం చేస్తే పిల్లలు పుడతారా? ఇది మొదటి ప్రశ్న. పాయసం తాగితే పిల్లలు పుడతారా? ఇది రెండో ప్రశ్న. మూడోది, ఏదైతే ఈ ఐవీఎఫ్ టెక్నాలజీ అయితే ఇప్పుడు ఉందో, మీరు ఎప్పుడో ఉన్నది అని చెప్తున్నారు కాబట్టి ఈ ఐవీఎఫ్ టెక్నాలజీ అన్నది ఏ విధంగా డెవలప్ అయ్యి ఉంది అప్పుడు? ఇప్పుడు వదిలేసేయండి, ఇప్పుడు సైన్స్ ప్రకారం ఉంది కాబట్టి ఇది ఇది వదిలేయండి. అప్పుడు ఎలా చేశారు? దానికి ఏమన్నా శ్లోకాలు ఉన్నాయా? ఉంటే మీరు ప్రతిదీ బయట పెట్టాలి. ఇకపోతే మీరు మీరు ఆల్రెడీ నాకు తెలిసి సిక్స్టీ ఇయర్స్ అబోవ్ ఉన్నట్టున్నాయి. మీకు పిల్లలు ఎలా పుట్టారు? ఇది కూడా ఒక ప్రశ్న. యజ్ఞం చేశారా, లేకపోతే పుత్ర కామిష్టి యాగం చేశారా, లేకపోతే ఆగం చేశారా, పాయసం తాగిచ్చారా, లేకపోతే ఈ ఐవీఎఫ్ అంటే మీ కాలంలో ఉన్నట్టు ఐవీఎఫ్ ద్వారా ఏ విధంగా పుట్టారా? మీరు కానివ్వండి, మీ పేరెంట్స్ కానివ్వండి, ఒకవేళ మీ పిల్లలకి పెళ్ళి అయ్యి ఉంటే వాళ్ళకి ఎలా పిల్లలు పుట్టారన్నది కూడా మీరు కొంచెం డీటెయిల్గా చెప్పాలి. ఎందుకంటే మీరు వేదాల్లో ఇవి ఉన్నాయి కాబట్టి. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా లేరా, ఇవన్నీ ప్రశ్నలే. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా లేరా, మీకు ఆడపిల్ల ఉన్నారా లేదా, ఓన్లీ మగపిల్లలనే మీరు పుట్టించారా, ఇది యజ్ఞం కానీ యాగం కానీ చేసి ఆగం చేయకుండా పిల్లలు మీకు ఎలా పుట్టారు అన్నది కూడా మీరు చెప్పాలి. ఇకపోతే మీరు శ్లోకాలు ఉన్నాయి, ఏది ఈ యొక్క ఆడ శిశువును కాస్త మగ శిశువుగా మార్చేటటువంటి టెక్నాలజీ వేదాల్లో ఉందన్నారు. ఇది ఎలా పాసిబుల్ అవుతుంది? మీకు త్రీ మంత్స్ లోపు ఆడ శిశువును కాస్త మగ శిశువుగా మార్చేటటువంటి టెక్నాలజీ ఈ రోజుకి ప్రపంచంలో లేనప్పుడు మీరు ఎప్పుడో ఉందని చెప్పడం అన్నది కొంచెం హాస్యాస్పదం అనిపించట్లేదా? ఇది కూడా మీరు దానికి సమాధానం చెప్పాలి. ఒకవేళ ఉంది అంటే ఏ విధంగా మార్చొచ్చు అన్నది కూడా చెప్పాలి మీరు. ఇప్పుడు కొంతమందికి ఆడపిల్లలు అంటే ఇష్టము, వాళ్ళకి ఆడపిల్లలు కావాలి, మగపిల్లలు పుట్టారనుకోండి వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారు. వాళ్ళకి మీరు మా ఆడపిల్లలు పుట్టించేదానికి కూడా అవకాశం ఉంటుంది మీరు ఈ టెక్నాలజీ బయట చెప్తే నీట్గా. అదేవిధంగా ఈ ఆడపిల్లలు కావాలి అనుకున్న వాళ్ళకి ఆడపిల్లలు, మగపిల్లలు కావాలనుకు మగపిల్లలు పుట్టించేటువంటి ఈ టెక్నాలజీ ఉన్నప్పుడు మీరు నాకు తెలిసి I think మీరు యూఎస్లో ఉన్నట్టున్నారు, అమెరికాలో బాగా మంచి సైన్స్ అండ్ టెక్నాలజీగా డెవలప్ అయినటువంటి దేశం అది. అక్కడ ఉండి కూడా మీరు ఇలాంటి పనికిరానటువంటి ఈ మాటల్ని మీరు చెప్తూ ఇండియా ప్రజల్ని మభ్యపెడుతూ ఇండియా ప్రజల్ని ఒక రకమైనటువంటి మూఢత్వం లేక నెట్టడం అన్నది ఇది ఎంతవరకు కరెక్ట్?
ఒకవేళ శ్లోకాలు ఉన్నా ఆయుర్వేదంలో మెడిసిన్ ఉన్నా మీరు బయట పెట్టాలి. మీరు ఆ వీడియో అంతా నేను చూసిన తర్వాత ఏం చెప్పారంటే చివరిలో ఈ యొక్క శ్లోకాలు ఉన్నాయి, ఈ ఆయుర్వేద మెడిసిన్ ఉన్నది అని మీరు అంతా వీడియో అంతా చెప్పుకుంటూ వచ్చి చివరిలో దీని మీద మా శిష్యులు ప్రయోగాలు చేస్తున్నారు, ఇంకాను ప్రయోగ దశలో ఉంది అని అన్నారు. మీరు అంతా చెప్పేసి చివరిలో తూచన్నట్టుంది. ఒకసారి మీరు కూడా ఆలోచించాల, మనం ఏం చెప్తున్నాం, మన వయసు ఏంటి, మనకి పిల్లలు ఎలా పుట్టారు. అదేదో మీకు ఒకవేళ ఆడపిల్లలుగా ఉండుంటే బై బై ఛాన్స్ మీరు మగపిల్లలుగా ఎందుకు చేసుకోలేకపోయారు? మీ వాళ్ళకి ఎవరికన్నా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, మీ రిలేషన్స్ కానివ్వండి, ఎవరికన్నా ఆడపిల్లలే పుడుతుంటే మీరేమన్నా మగపిల్లలుగా మార్చినటువంటి ప్రక్రియ ఏదన్నా ఉందా? అలా చేసి మీరు సక్సెస్ అయినటువంటి ఏదన్నా ఉందా? ప్రతిదీ వేదాల్లో ఉంది అన్నారు, కరెక్ట్. ఒకసారి డాక్యుమెంటేషన్ ఎప్పుడు తయారవుతుంది? అంత ప్రయోగం అంతా అయిపోయిన తర్వాత డాక్యుమెంటేషన్ చేస్తారు. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఈజీగా ఉంటుందని దాన్ని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసేసి ఉంటారు. ఇంప్లిమెంట్ అయిపోయిన తర్వాతే కదా ఏదైనా. ఇప్పుడు ఒక రాకెట్ ఎగ్జాంపుల్, ఒక రాకెట్ని పైకి పంపిస్తున్నామంటే దానికి ఆల్రెడీ డాక్యుమెంటేషన్ తయారై ఉంటుంది మొత్తం. ఎప్పుడైతే వాళ్ళు పంపించేసి అది సక్సెస్ అయ్యిందో, సక్సెస్ అయిపోయిన తర్వాత దాన్నే ఫాలో అవుతారు. ఒకవేళ ఫెయిల్ అయింది అనుకోండి, దీంట్లో మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తారు, మళ్ళీ డాక్యుమెంటేషన్ తయారు చేస్తారు. అప్పుడు సక్సెస్ అయింది అనుకోండి, దాన్ని ఫాలో అవుతారు. ఇలాగ మనకు వేదాల్లో ఆల్మోస్ట్ అంతా రాసేసి ఉంది, ప్రతిదానికి వాళ్ళు సొల్యూషన్ ఇచ్చేసారు. అంటే ఇంక ఇంప్లిమెంటేషన్ ఆల్రెడీ అది ఇంప్లిమెంట్ అయిపోయిన తర్వాతే కదా డాక్యుమెంటేషన్ వస్తుంది బయటికి. అంటే ఇక్కడ మీరు చెప్పేదంతా అబద్ధం అన్నది తెలిసిపోయింది. ఎందుకంటే మీరు చివరిలో మా శిష్యులు ఇంకా దాని మీద ప్రయోగం చేస్తున్నారు అని అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? మీరు అంతా చెప్పి చివరిలో తూచి అన్నట్టుంది ఇది. ఏ అది కాదు, ఏదో అవుతుంది ఇంకా అన్నట్టు. అంటే ముందుగానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా ప్రపంచంలో ఇలాంటిది జరిగింది అనుకోండి, ఆడ శిశువును కాస్త మగ శిశువుగా మార్చేటువంటి టెక్నాలజీ సైన్స్ డెవలప్ చేసిందని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మీరేమంటారు అప్పుడు? ఏ మీ నేను ఎప్పుడో చెప్పాను, వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు, మా వేదాలు ఎప్పుడో ఉందంటారు. అంటే మీరు ముందు కర్చీఫ్ వేసేస్తున్నారు అన్నమాట. పా పాతకాలంలో బస్సుల్లో సీట్ల కోసం ఎలాగైతే కర్చీఫ్ వేస్తారో కిటికీలో నుంచి, అలా మీరు ముందు వేసేసారు అన్నటువంటిది నాకు అర్థమైంది ఇక్కడ. ఎందుకంటే మీరు ఏదైనా ఉంది అన్నప్పుడు దాన్ని బయట పెట్టాలి, బయట పెట్టి దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేసి అందరికి చూపించాలి అది. అప్పుడు ప్రజలు నమ్ముతారు, అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు, ప్రపంచం అప్పుడు మిమ్మల్ని గుర్తిస్తుంది. అంతేగాని ప్రతిదీ మా వేదాల్లో ఉంది అనేసి మీరు ఏదో ఫర్ ఎగ్జాంపుల్గా అన్నట్టుగా చెప్పేసి చివరిలో తూచంటే ఎలాగా? మీ వయసుకు తగ్గట్టు మీరు మాట్లాడాలి. పెద్దవాళ్ళు మీరు ఎప్పుడైనా కానీ ఏదన్నా చెప్పేటప్పుడు ప్రజలకి ఒక మంచి మార్గాన్ని చూపించాలి, కానీ ఇలాంటి వేస్ట్ మార్గాలు చూపించకూడదు.
దీంట్లో అయితే నేనైతే ఏ ప్రశ్నలు రైజ్ చేశానో, మీ పిల్లలు ఎలా పుట్టారు, ఒకవేళ మీకు ఆడపిల్లలు ఉంటే మగపిల్లలుగా మీరు ఎందుకు మార్చుకోలేకపోయారు, ఎవరన్నా మీ రిలేషన్లో ఎవరన్నా ఉన్నా కానీ ఒకవేళ ఆడపిల్లలే ఉన్న వాళ్ళకి మీరు మగపిల్లలుగా ఎందుకు మార్చలేకపోయారు, ఇవన్నీ ప్రశ్నలే. ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. వీడియో లెంత్ పెరిగిపోద్ది కాబట్టి నేను అడగట్లేదు. ఇలాంటివి చాలా ఉన్నాయి. మీరు మీ నేను చూశాను, ఆ వీడియో అంతా నేను కన్ మొత్తం చూశాను. చూస్తే చాలా హాస్యాస్పదం అనిపించింది నాకు. ఇలాంటి టెక్నాలజీలు ఇండియాలో ఉన్నప్పుడు ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు అంటే, మీకు ఓన్లీ మగపిల్లలే కావాలి, ఆడపిల్లలు వద్దా? ఆడపిల్లలు లేకపోతే మగపిల్లలు ఒక్కరు భూమి మీద తిరిగి ఏం చేస్తారు? గుడ్డు మీద ఏమైనా ఏకలు బీగుతారా, లేకపోతే గుడ్డు గుర్రానికి పళ్ళు తోముతారా? ఇద్దరు ఉండాలి కదా, ఆడపిల్లలు ఉండాలి, మగపిల్లలు ఉండాలి. అది సృష్టి. అది సృష్టికి ప్రతి సృష్టిని మీరు ఎలా క్రియేట్ చేయగలరు? అది ఇంపాసిబుల్ కదా, సైన్స్లో కూడా లేదు కదా. ఒక ఆడ శిశువును కాస్త మగ శిశువుగా మార్చేటటువంటి టెక్నాలజీ సైన్స్లో కూడా లేనప్పుడు మీరు ఉందని ఎలా చెప్తారు? ఉన్నప్పుడు ప్రూవ్ చేయాలి కదా. ఒకసారి దాన్ని ప్రపంచం ముందు పెట్టాలి కదా, పెట్టి చూపించాలి. అది జరగనటువంటి విషయం. అది మీకేమన్నా ఆడపిల్లలంటే ఏమన్నా ఒక అపనమ్మకం ఏదన్నా ఉండుంటే బ్యాడ్గా మీరు ఇలా చేయకూడదు కదా. మీకు ఉన్నప్పుడు మీరు చేసుకున్నటువంటి ఆవిడ కూడా ఒక మహిళే కదా, మిమ్మల్ని కన్నా మీకు జన్మనిచ్చిన తల్లి కూడా మహిళే కదా. మరి మీరు అలా మార్చాలి, ఇలా మార్చే టెక్నాలజీ ఉన్ ఉండాది అని మీరు ఎలా చెప్తున్నారు అంటే మీరు ప్రజలను ఒక తప్పుదోవ పట్టిస్తున్నారు అంతే కదా. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ముందుగానే ఖర్చు పేస్తున్నారు. అలాంటి టెక్నాలజీ రాదు కూడాను, ప్రపంచంలో రాదు, అలా చేయరు. ఎందుకంటే ఈ సృష్టిలో ఇద్దరు ఉండాలి. ఒక లేడీ అని లేకపోతే జన్మ అనేది లేదు కదా. ఒక తల్లి కాదు అనుకుంటే నువ్వు భూమి మీదకి రావు కదా అసలు. ఒక ఒక తల్లి జన్మని నేను ఈ దలుచుకోవట్లేదు పిల్లలకి అనుకుంటే భూమి మీద నువ్వు లేవు, నేను లేను, ఎవరు లేరు అసలు. ఇంకా మీరు అలాంటి ఒక గొప్ప మనిషి మనసున్నటువంటి ఒక లేడీని, ఒక ఆడ మనిషిని మగ మనిషిగా మార్చటానా మార్చుతాను నేను, ఆ టెక్నాలజీ ఉంది, వేదాల్లో ఉంది, ఆయుర్వేద మెడిసిన్లో ఉంది అనేటువంటి ఈ పనికిరానటువంటి మాటలు ఇవి. మీరేదన్నా చేస్తే ఒక మంచిని ప్రజల్లోకి వదలండి, ఒక మంచిని ప్రజల్లోకి వదలండి, చెడుని ఎందుకు వదులుతారు? అది పాసిబుల్ కానటువంటిది. ఇది మీరే ఆలోచించాలి. ఇది ఏది నిజం అన్నది ప్రజలు ఆలోచించాలి. ఇలాంటి వీడియోలు మీరు చూశారంటే ప్రజలు కొంతమంది ఉంటారు, మూర్ఖులు ఉంటారు, అది నిజం అనుకుంటారు, వెళ్ళి డాక్టర్ని అడుగుతారు, అది ఎలా పాసిబుల్ అవుతుంది, లింగ నిర్ధారణ చేయకూడదు అని చెప్పేసి హాస్పిటల్లో రాసి ఉంటారు, ఎవరు బేబీ అన్నది చెప్పకూడదు అన్నటువంటిది, అది చట్టం, అది ఆ యాక్ట్ ఉంది. దాన్ని మీరు బ్రేక్ చేస్తానంటారు ఎలాగా?
సైన్స్కి అందంది మీకు ఎలా అందుతుంది? అంటే మీరు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది ఇక్కడ ఈ వీడియోలో నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఒకవేళ ఏదన్నా ఉంటే నేను చేసిన ఈ వీడియో మీ దాకా చేరితే, మీ నేను అయితే ఈ ప్రశ్నలు అడిగాను, మీ పిల్లలు ఎలా పుట్టారు, అలాగే పిల్లలు ఎలా పుడతారు, ఓకే, ఒకవేళ లేడీని జెంట్గా మార్చాలంటే, తల్లి గర్భంలోనే మార్చాలంటే దానికి ఉన్న టెక్నాలజీ ఏంటి, ఏ మెడిసిన్ ఎలా చేయాలి ఏంటన్నది మీరు చెప్పాలి. ఇంకొకటి అందరికీ తెలిసినటువంటి జ్వరం. ఈ జ్వరం వచ్చినప్పుడు డోలో సిక్స్ ఫిఫ్టీ వాడతారు బాడీ పెయిన్స్కి, జ్వరానికి. ఇంతకుముందు పారాసెటమాల్ వాడేవాళ్ళు. దీనికి ఏమన్నా ఈక్వేషన్ ఉందా మీ దాంట్లో? శ్లోకం ఏమైనా ఉందా? అసలు ఈ మెడిసిన్ ఎలా తయారు చేస్తారు, దీనికి కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తం కెమికల్ ఈక్వేషన్ అంతా ఏదైనా ఒక శ్లోకం చెప్పండి. సింపుల్, ఇది ఒకటే ఎగ్జాంపుల్గా చెప్పండి చాలు, మిగతా రోగాలు వదిలేయండి. ప్రపంచాన్ని పట్టి పీడిస్తుంది క్యాన్సర్ అనేది. ఆ మహమ్మారిని తరిమేయాలంటే ఏమైనా శ్లోకాలు ఉన్నాయా? ఉంటే దాన్ని ఎలా చేయాలి, దాన్ని నివారించాలంటే ఎలా, ఏ ఏ శ్లోకాలు, శ్లోక శ్లోకాలు చదివితే సరిపోతుందా, చదివితే రోగం తగ్గిపోతుందా, లేకపోతే దానికి ఏమన్నా ఈక్వేషన్స్ ఎలా మెడిసిన్స్ లాగా ఈక్వేషన్ లాగా ఏమన్నా శ్లోకాలు ఉన్నాయా అన్నది కూడా మీరు చెప్పాలి. ఫర్ ఎగ్ సింపుల్ ఎగ్జాంపుల్ కానీ జ్వరం తీసుకోండి, అందరికీ తెలిసినటువంటి రుగ్మత అది. జ్వరం అందరికి వస్తుంది కాబట్టి ఎవరైనా జ్వరం వచ్చిన వెంటనే డోలో సిక్స్ ఫిఫ్టీ వేసేసుకుంటారు బాడీ పెయిన్స్కి, జ్వరానికి. దీనికి ఏ శ్లోకం చదివితే జ్వరం తగ్గుతుంది, ఇది మీరు చెప్పాలా. ఆయుర్వేదం వదిలేయండి, ఆయుర్వేదంలో ఎలాగ అది ప్రకృతి సిద్ధంగా వచ్చింది కాబట్టి దాన్ని పక్కన పెట్టేయండి. జ్వరం వచ్చినప్పుడు ఏ శ్లోకం చదివితే ఆ డోలో సిక్స్ ఫిఫ్టీ పనిచేసినట్టు ఆ శ్లోకం పనిచేస్తుంది అన్నది మీరు దాన్ని కొంచెం క్లుప్తంగా క్లియర్గా వివరించండి ప్రజలకి. ఈ ఒక్కదాన్ని వివరించండి చాలు, మిగతాది తర్వాత చూసుకుందాం. మీరు వివరిస్తే అప్పుడు జనాలు నమ్ముతారు, ఇదిగో ఈ శ్లోకం చదివితే ఆడ శిశువు కాస్త మగ శిశువుగా మారుతుంది. మీకు జ్వరం వచ్చింది, ఎంత ఉంది టెంపరేచరు, వన్ నాట్ వన్ ఉందా నా లేకపోతే one nought two one nought three ఇలా ఉందా టెంపరేచర్ ఉన్నప్పుడు ఈ శ్లోకం చదవాలి, వన్ నాట్ టూ ఉన్నప్పుడు ఈ శ్లోకం చదవాలి, వన్ నాట్ త్రీ ఉన్నప్పుడు ఈ శ్లోకం చదవాలి అన్నీ మీరు చెప్పాలి. అవన్నీ కరెక్ట్గా. ఇది చదివితే ఎలా తగ్గుతుంది అన్నది కూడా మీరు చేసి చూపించాలి. మీకు జ్వరం వచ్చినప్పుడు శ్లోకం చదివారా, డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకున్నారా? మీ వాళ్ళకి ఏదన్నా బాగా లేకుండా వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తారా, ఏదైనా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనే ఈ వేదాలు చదువుకుంటారా, లేకపోతే స్మృతులు చదువుకుంటారా, లేకపోతే ఇంకేదన్నా చదువుకుంటారా? ఇవి కూడా మీరు చెప్పాలి. మీరు ఆల్రెడీ వేదాల్లో ఇవన్నీ ఉన్నాయి, ఆడ శిశువును మగ శిశువుగా మార్చేటటువంటి టెక్నాలజీ వేదాల్లో ఉన్నది అన్నప్పుడు మీరు వీటికి కూడా, ఈ రోగాలకు కూడా మీరు శ్లోకాలు చెప్పి వాటిని కరెక్ట్గా ఎలా ఇంప్లిమెంట్ చేస్తే అవి తగ్గుతాయి అన్నది కూడా మీరు చెప్తే బాగుంటుంది. ఈ వీడియో మీ దాకా వస్తే కంపల్సరీ ఇవన్నీ మీరు ఒక కౌంటర్ వీడియోగా చేయండి సార్, బాగుంటుంది.
నేను ఆశిస్తున్నాను, మీరు చేస్తారని ఆశిస్తున్నాను. మీ దాకా వస్తుందో లేదో నాకు తెలియదు. వస్తే మీరు కంపల్సరీ చెయ్యండి. ప్రజలు కూడా ఆలోచించాలి ప్రతి ఒక్కరు, ఏది నిజం, ఈయన చెప్పింది నిజమా? వేదాల్లో అంత ఉంటే మన భారతదేశం ఎందుకు ఇంకా వెనకబడి ఉంది? మన భారతదేశంలో టెక్నాలజీ ఎందుకు లేదు? ప్రతి దాన్ని బయట నుంచి ఎందుకు తెచ్చుకుంటున్నారు? మెడికల్ ఎక్విప్మెంట్ చూడండి, మన దేశంలో ఏది తయారవ్వదు, టెక్నాలజీ అంతా బయట నుంచే వస్తుంది. బయట టెక్నాలజీ ఇక్కడ వచ్చేసి అసెంబ్లింగ్ ఏదో చేస్తుంటారు, ఇక్కడ అసెంబ్లింగ్ చేసి అమ్మేస్తుంటారు ఎక్విప్మెంట్. మీరు ఏదైనా తీసుకోండి, ప్రపంచంలో టెక్నాలజీ అంతా బయట తయారవుతుంది. ఎందుకంటే వాళ్ళకి సైంటిఫిక్ టెంపర్ ఉంది, మనకి స్పిరిచువల్ టెంపర్ ఉంది. మనకి వాళ్ళకి సైంటిఫిక్ టెంపర్ ఉంది, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులకి సైంటిఫిక్ టెంపర్ ఉంది, మనకేమో స్పిరిచువల్ టెంపర్ ఉంది. ఇదే డిఫరెన్స్. సైంటిఫిక్ టెంపర్కి స్పిరిచువల్ స్పిరిచువల్ టెంపర్కి డిఫరెన్స్ ఇది. అందుకే మన దేశంలో టెక్నాలజీ లేదు, స్పిరిచువల్గా టెక్నాలజీ ఉంది తప్ప సైన్స్ టెక్నాలజీ మన దేశంలో లేదు, చెయ్యట్లేదు ఎవరు. చిన్నప్పటి నుంచే ప్ర ఏం నేర్పిస్తారన్నది అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పను, ఆల్రెడీ కొన్ని వీడియోల్లో చెప్పున్నాను. వెంకట చాగంటి గారికి నా యొక్క విన్నపం, నేను ఇప్పుడు ఏదైతే అడిగానో ఈ ప్రశ్నలు, జ్వరం మీద కానివ్వండి, క్యాన్సర్ మీద కానివ్వండి, ఇలాంటి ఏదైనా ఒక రుగ్మత మీద ఏదైతే ఈ జబ్బులు ఉన్నాయో వీటి మీద మీరు కానీ కరెక్ట్గా నాకు కానీ వివరించగలిగితే, నాకు కాదు వీడియో వీడియోలో మీరు ప్రజలందరికీ వివరించగలిగితే చాలా బాగుంటుంది. కంపల్సరీ మీరు వివరిస్తారని నేను మళ్ళీ ఆ వీడియో చూసి మీకు మళ్ళీ ఇంకొక వీడియో ద్వారా నేను కొన్ని ప్రశ్నలు సంధిస్తాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి, మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.